రేపే అంటే 6వ తారీఖున ఎంతో శక్తివంతమైనటువంటి nirjalaekadashi రాబోతుంది. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే 24 ఏకాదశుల్లో మీరు పూజ చేస్తే, అలాగే ఉపవాసం ఉండి వ్రతం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో అంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఎందుకంటే ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. అంతేకాకుండా ఈ nirjalaekadashi రోజున మనం సంవత్సరంలో అంటే 24 ఏకాదశుల్లో ఉపవాసం చేసి పూజ చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో, ఈ ఒక్క nirjalaekadashi రోజున ఇట్లా స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేసినా, అలాగే ఉపవాసం చేసినా కూడా ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా దక్కుతుందనమాట. ఈ nirjalaekadashi అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. మనకు సంవత్సరంలో వచ్చేటప్పటికి ఎన్నో రకాలైనటువంటి ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఏ ఏకాదశికి ఉండేటటువంటి విశిష్టత ఆ ఏకాదశికి ఉంటుందన్నమాట. అంటే మామూలుగా అయితే 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఒకవేళ మాఘమాసం కానీ అధిక మాసం కానీ ఎప్పుడైనా వస్తే అప్పుడు 26 ఏకాదశులు వస్తుంటాయన్నమాట. అన్నింటికన్నా కూడా విశిష్టమైనది, పవిత్రమైనది, ప్రత్యేకమైనది ఏంటి అంటే nirjalaekadashi అనమాట. ఈ nirjalaekadashi అంత శక్తివంతమైనది. ఈ ఏకాదశిని జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి అని కూడా అంటారనమాట. ఈ రోజున నీటిని కూడా తాగకుండా ఉపవాసం ఉండి గనక వ్రతం ఆచరించినట్లయితే కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుందనమాట. అంటే నిర్జల అంటే మనకిక్కడే ఉందండి అర్థం వచ్చేటప్పటికి. అంటే నిర్జల అంటే నీటిని కూడా తాగకుండా, జలం అంటే ఏంటి? నీరు. నీటిని కూడా తాగకుండా ఎవరైతే అంటే మాకు అన్ని రకాలుగా శక్తి ఉంది, మేము చేయగలము అని చెప్పేసి అనుకుంటారు. అంటే పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, అంటే పసిపిల్లలు 12 ఏళ్ల లోపు పిల్లలు కాకుండా, అలాగే 65 ఏళ్ల వృద్ధులు కాకుండా అంతా బాగుంది మేము చేయగలము అని శక్తి గనక ఉన్నవాళ్ళు ఈ రోజున కనీసం ఒక్క చుక్క నీటిని కూడా తాగకుండా మీరు గనక ఉపవాసం చేసినట్లయితే 24 ఏకాదశులు మీరు ఉపవాసం చేసి వ్రతం చేసుకున్నటువంటి పుణ్య ఫలితం అనేది ఈ రోజున దక్కుతుందన్నమాట. కాబట్టి ఈ రోజు చాలా చాలా విశిష్టమైనదండి. దానికేంటంటే అంటే మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వటం కోసం ఒక చిన్న కథ కూడా నేను మీకు చెప్తానన్నమాట. అప్పుడు ఈ శక్తి గురించి మీకు ఇంకా చక్కగా అర్థమవుతుంది. భీమసేనుడు ఉండేవారు, తెలుసు, అందరికీ తెలిసినటువంటి విషయమేనండి భీమసేనులు. ఈ భీమసేనుడు ఏంటంటే ఒకరోజు వెళ్ళి వేదవ్యాస మహర్షిని అడిగాడంట. ఏమని? ఓ వేదవ్యాస మహర్షి, మా అన్న ధర్మరాజు గారు, అలాగే నా తల్లి ద్రౌపది, వీళ్ళంతా కూడా ఈ రోజున అంటే 24 ఏకాదశుల్లో ఉపవాసం చేస్తే మంచిది, అలా చేయటం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది, అలా ఉపవాసం ఉండు అని చెప్పేసి నాకు చెప్తున్నారు. కానీ నేనేంటంటే ఉపవాసం అనేది అస్సలు చేయలేను, నా వల్ల కాదు, నాకేంటంటే విపరీతమైనటువంటి ఆకలి, నేను భోజనాన్ని చూస్తే అస్సలు ఉండలేనన్నమాట. కాబట్టి నాకు తినాలి అని చెప్పేసేసి అనిపిస్తూ ఉంటుంది. దీనికి బదులుగా నేను నాకు పుణ్యము కావాలి, అలాగే నేను తినకుండా ఉండలేను, ఏం చెయ్యాలి అని చెప్పేసి అడిగాడనమాట. ఎవరు అడిగింది? భీమసేనుడు వేదవ్యాస మహర్షిని అడిగాడు. అప్పుడు వేదవ్యాస మహర్షి దివ్య దృష్టితో ఆలోచించి ఈ మాట చెప్పాడు భీమసేనుడికి. సరే భీమసేన, నువ్వు 24 ఏకాదశుల్లో ఉపవాసం చేయలేవు, నీ వల్ల కాదు. కాబట్టి నువ్వు ఇప్పుడేంటంటే మనకి జ్యేష్ఠ మాసంలో, అంటే మనకి సంవత్సరంలో వచ్చేటటువంటి జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని nirjalaekadashi అంటారు. ఈ రోజున, ఈ nirjalaekadashi రోజున నువ్వు కనీసం నీటిని కూడా తాగకుండా ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణులను పూజించి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తే 24 ఏకాదశుల్లో నువ్వు ఉపవాసం ఉండి పూజ చేసినటువంటి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే అన్ని పుణ్య నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్యం అనేది దక్కుతుంది అని చెప్పేసి మనకు వేదవ్యాస మహర్షి భీమసేనుడికి చెప్పాడండి. కాబట్టి ఏంటంటే ఈ రోజున మేము చేయగలము, శక్తి ఉంది మాకు అని చెప్పేసి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చక్కగా నీటిని కూడా తాగకుండా మీరు ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యం, అంటే 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉండి చేసినటువంటి పుణ్య ఫలితం అనేది ఈ ఒక్కరోజే చేస్తే దక్కుతుందనమాట. అది కూడా అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్నవారు, శక్తి ఉన్న వాళ్ళేనండి. అంటే అనారోగ్య సమస్యలు ఏదన్నా షుగర్ ఉండి, బీపీ ఉండి అండ్ ఇలాంటి వాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే ఇలాంటి వాళ్ళు, వృద్ధులు, ఇలాంటి వాళ్ళు చేయవద్దు. మీ శక్తికి ఉంది అని అనుకుంటేనే చేయండి. ఒకవేళ మరి చేయలేని వాళ్ళం ఏం చెయ్యాలి అని చెప్పేసి మీరు అనుకుంటే దానికి బదులుగా మీరు ఇవి చేయొచ్చండి. ఏంటంటే మీరు ఈ రోజున చక్కగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించవచ్చు. అలాగే ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః అనేటటువంటి మంత్రాన్ని జపించవచ్చు. అలాగే ఈ రోజున ఏంటంటే చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్తంత రాళ్ల ఉప్పును పసుపును వేసేసి వేపాకులను కూడా వేసేసి ఇల్లు తుడిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇక తర్వాత కూడా మీరు చక్కగా స్నానం చేయాలి. ఇక మీరు స్నానం ఆచరించిన తర్వాత ఏంటంటే ఈ రోజున పొరపాటును కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున ఏంటంటే పసుపు రంగు బట్టలు మీరు ధరించినట్లయితే చాలా చాలా మంచిదనమాట. అలాగే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చందనం బొట్లు ధరిస్తే చాలా మంచిదండి. ప్రత్యేకంగా విష్ణుమూర్తి ఫోటోకి చందనంతో, అంటే చందనం బొట్లు కనుక మీరు సమర్పించినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఇంట్లో కూడా ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపారాధన చేస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ దీపారాధన ఏంటంటే అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి దేవతా వృక్షమైనటువంటి మందార ఆకు మీద మీరు దీపాలను వెలిగించినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ రోజున దీపారాధన చేయటం అనేది మనకి అని చెప్పాం కదండి, 24 ఏకాదశుల్లో మనం వ్రతం ఆచరించినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. మందార ఆకు ఏంటంటే మందార ఆకుకు దైవశక్తితో పాటుగా ప్రకృతి యొక్క శక్తులు కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట. మందార ఆకు చాలా చాలా శక్తివంతమైనది. మందార ఆకు మీద చక్కగా అంటే పసుపు నీటితో కడిగేసేసి అంటే చెట్టుకు నమస్కారం చేసుకొని చెట్టుకు చెంబుడు నీటిని సమర్పించేసి చక్కగా ఆకును కోసుకొచ్చుకొని పసుపు నీటితో శుభ్రం చేసేసి కాస్తంత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మీరు దీపారాధన ప్రమిదలు వెలిగిస్తారు కదా, అట్లా అక్కడ కింద ఏంటంటే చక్కగా ఈ మందార ఆకును పెట్టి దాని మీద మీరు దీపారాధన ప్రమిదలు అనేవి ఉంచండి. అలా ఉంచడం వలన ఏంటంటే ఆ దీపం అనేది, ఆ దీపారాధన అనేది లక్ష్మీనారాయణులకు అంకితం చేయబడుతుంది. అలాగే ఈరోజు తులసి కోట దగ్గర కూడా ఆవు నెయ్యితో అంటే 11 దీపాలు వెలిగించి మీరు ప్రదక్షిణలు, ఆ ప్రదక్షిణలు కూడా 11 సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే చాలా చాలా మంచి జరుగుతుంది. ఆవు నెయ్యితో 11 దీపాలంటే 11 మట్టి ప్రమిదలు తీసుకొని అందులో నూనెను కానీ లేదా నెయ్యిని కానీ ఆవు నెయ్యి పోసేసి 11 దీపాలు వెలిగించాలండి. అలా వెలిగించి 11 ప్రదక్షిణాలు చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది, కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున సత్యనారాయణ వ్రతం ఆచరించినా కూడా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఇంకా మీరేంటంటే ఈరోజు నైవేద్యంగా వడపప్పు, పానకము ఇలాంటివి సమర్పిస్తే చాలా మంచిది. అలాగే మీరు స్వామివారికి నైవేద్యం అంటే తీపి పదార్థం ఏదన్నా చేసినప్పుడు అంటే వడపప్పు కానివ్వండి, పానకం కానివ్వండి, వీటిలో తులసి దళాలు గనక మీరు వేసినట్లయితే ఆ నైవేద్యం అనేది చక్కగా స్వామివారికి చెందుతుంది. ఎందుకంటే తులసి దళాలు ఎంతో పవిత్రమైనవి, ఎంతో శక్తివంతమైనవి అనమాట. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇలా మేము కటిక ఉపవాసం ఉండలేము, నీటిని కూడా తాగకుండా ఉండలేము, అయినా కూడా మాకు చెయ్యాలి అని ఉందని చెప్పేసేసి అనుకోని ఇబ్బంది పడేవాళ్ళు ఇలాంటి నియమాలన్నీ ఆచరించవచ్చు. ఇంకా అంటే ఇంకా మాకు కొంచెం ఏదన్నా ప్రతిఫలం కావాలి అని అనుకుంటే కటిక ఉపవాసం చేయలేకపోయినా కనీసం పాలు పండ్లనైనా సరే ఆహారంగా తీసుకొని మీరు చక్కగా ఉపవాసం చేసినట్లయితే మీకు అదృష్టము, ఐశ్వర్యం అనేది దక్కుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే వేప చెట్టును కానివ్వండి, అలాగే ఉసిరి చెట్టును తాకినా కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. అంటే వేప చెట్టు ఏంటంటే భూమి మీద అమృతం చుక్కలు పడినప్పుడు వేప చెట్టు మొలిసింది అని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అలాగే మన జీవితంలో ఒక్క వేప చెట్టును నాటితే మనకు స్వర్గానికి దారి అనేది దొరుకుతుందన్నమాట. ఇక ఉసిరి చెట్టు వచ్చేటప్పటికి ఏంటంటే శ్రీ మహావిష్ణు రూపం అన్నమాట. అంటే శివకేశవులు ఉంటూ ఉంటారని చెప్పి కూడా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలాగే ఉసిరి చెట్టు యొక్క అడుగు భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని చెప్పటం అనేది జరిగిందనమాట. ఉసిరి చెట్టు దేవతా వృక్షము. ఈ ఉసిరి చెట్టు అంటే ఉసిరికాయలతోటి ఏంటంటే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారనమాట. ఈ వేప చెట్టు కానీ ఉసిరి చెట్టు కానీ ఈ చెట్లు మీకు కనిపిస్తే చెంబుడు నీటిని సమర్పించి ఆ చెట్టును కూడా మీరు తాకి, అంటే 5 సార్లు కానీ 7 సార్లు కానీ 11 సార్లు కానీ తాకి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక ఏదన్నా ఉంటే చెప్పుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఆ చెట్టు కింద కనీసం ఒక 5 నిమిషాలన్నా కూర్చుంటే ఆ చెట్టు ద్వారా వచ్చేటటువంటి మంచి గాలి వల్ల మనకు ఆరోగ్యం కూడా చాలా చాలా మెరుగుపడుతుందన్నమాట. ఎందుకంటే ఈ గాలి అనేది ఎంతో శక్తివంతమైనది, మన ఒంట్లో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి రోగాలను దూరం చేస్తుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే ఉపవాసం చేయలేము అని అనుకున్న వాళ్ళు పండ్లు తీసుకోవాలనుకున్నారు కదండి. ఆ పండ్లల్లో మీరు జామ పండును తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఒక లేత జామ ఆకును కూడా మీరు తినటం వలన, అంటే పిల్లలు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, తినటం వలన చాలా మంచి జరుగుతుందన్నమాట. అంటే జామ ఆకు లేతగా ఉన్న దాంట్లో కొంచెం తేనె కానివ్వండి లేదా చింతపండును కానివ్వండి, మనం చిన్నపిల్లలప్పుడు తింటూ ఉండేవాళ్ళం కదా, జామ ఆకుల్లో చింతపండు పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, రుచికి రుచిగా ఉంటుంది. అలాగే మన కడుపంతా కూడా శుభ్రపడుతుంది, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదనమాట. ఎంతో శక్తి అనేది వస్తుంది. ప్రత్యేకంగా ఈ nirjalaekadashi రోజున అలా తినటం వలన ఏంటంటే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు మీరు ఆచరించవచ్చు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా తలకు నూనె రాసుకోకూడదు. అలా రాసుకుంటే దరిద్రం పట్టి పీడిస్తుందనమాట. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో వచ్చేటప్పటికి మీరేంటంటే చిటికెడంత పసుపు కానీ, అలాగే ఒక గుప్పెడు తులసి ఆకులు ఉంటాయి కదండి, గుప్పెడు దొరకకపోయినా కనీసం ఒక 3 కానీ 5 కానీ 11 ఆకులు కానీ మీరు వేసుకుని తులసి దళాలు వేసుకొని ఆ నీటితో మీరు స్నానం చేసినట్లయితే చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది ఈ nirjalaekadashi రోజున. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే పొరపాటును కూడా షాంపూతో కుంకుడికాయలతో తలస్నానం చేయకూడదు. మీరు ముందు రోజే చక్కగా తలస్నానం చేసేసి మరుసటి రోజు ఏంటంటే తల మీద నీటిని పోసుకోండి. అంటే షాంపూ పెట్టి రుద్దకుండా మామూలుగా నీటిని పోసుకోండి. అలా చేయటం వలన పుణ్యం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఏంటంటే పట్టించుకోరు, కానీ ఇవే చాలా ప్రత్యేకమైనవి. ఇక అలా చేసేసిన తర్వాత మీరు పసుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రంగులు బట్టలు కానీ, పెసరపచ్చ రంగు బట్టలు కానీ వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలా చేసేసి చక్కగా లక్ష్మీనారాయణుల పటానికి గంధము, కుంకుమ లేదా చందనం బొట్లతో అలంకరించేసి మందార పుష్పాలతో పూజ చేసి, అలాగే మందార ఆకు మీద ప్రమిదలు పెట్టి మీరు పూజ చేసినట్లయితే చాలా మంచి జరుగుతుందన్నమాట. అలాగే చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారి ముందు ఒక చిన్న బెల్లం ముక్క కానివ్వండి, లేదా 2 అరటి పండ్లు కానివ్వండి, ఇలా నైవేద్యంగా వడపప్పు, పానకము, ఆ పానకంలో వచ్చేటప్పటికి తీపి పదార్థంలో మనకి తులసి దళాలు కూడా సమర్పించి ఆ ప్రసాదాన్ని ఇంటిల్లపాది కూడా స్వీకరించినట్లయితే మీకు ఎంతో మంచి జరుగుతుందండి, ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇంకా మీకు అవకాశం ఉంటే నదీ స్నానం కానివ్వండి, లేదా బావి దగ్గర స్నానం కానివ్వండి, లేదా పంపు దగ్గర స్నానం కానివ్వండి, ఆచరించడం వలన చాలా చాలా పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే తప్పనిసరిగా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో కానివ్వండి, లేదా ఉదయం కానివ్వండి, దీపారాధన చేయాలి. దీపారాధన లక్ష్మీనారాయణల పటం ముందల తప్పకుండా దీపారాధన చేయాలన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా ఈ రోజు అంటే ఎంతో ప్రీతికరం అన్నమాట. కాబట్టి చక్కగా వెంకటేశ్వర స్వామి పటం ముందల, అలాగే లక్ష్మీనారాయణల పటం ముందల, శివపార్వతుల పటం ముందల తులసి దళాలతో, పుష్పాలతో చక్కగా దీపధూప నైవేద్యాలతో కనుక మీరు పూజ చేసినట్లయితే ఎంతో పుణ్యం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఈ రోజున ఏంటంటే విష్ణు సహస్రనామాన్ని కానీ లేదా గోవిందనామాన్ని కానీ చదువుకోవటం వలన చాలా మంచి జరుగుతుంది. అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఇలాంటి స్తోత్రాలు, లేదా వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటే ఓం గోవిందాయ నమః అనేటటువంటి స్తోత్రాన్ని, అలాగే లక్ష్మీనారాయణలకు ఈ రోజున ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః అనేటటువంటి ఇలాంటి మంత్రాలను మీరు చదవటం వలన మీరు చేసేటటువంటి పూజ అనేది చక్కగా దైవానికి చెందుతుందండి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇంకా మీకు దేవాలయం దగ్గరలో ఉంటే దేవాలయానికి వెళ్ళి కూడా చక్కగా పూజ చేయించుకోండి. మీ యొక్క పేర్లు చెప్పుకొని, మీ యొక్క గోత్రనామాలు చెప్పుకొని చక్కగా దేవాలయానికి వెళ్ళి పూజ చేయించుకొని కొబ్బరికాయ కొట్టేసి చక్కగా ప్రదక్షిణలు చేసుకొని దేవాలయంలో కాసేపు ఒక 5 నిమిషాలు అట్లా ప్రశాంతంగా కూర్చొని ఇలా చేయటం వలన ఏంటంటే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఈరోజు ఎందుకంటే సామాన్యమైనది కాదండి అస్సలు. అంటే ఏముందులే అని చెప్పేసేసి అనుకోవద్దు. చక్కగా ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. వాకిట్లో కూడా చక్కగా ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అలాగే గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకోవచ్చు, లేదా వేప తోరణాలు కట్టుకోవచ్చు. అంటే వేప తోరణాలు ఇరువైపులు కూడా పెట్టుకోవటం వలన చాలా చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇలా స్నానం చేసేటటువంటి నీటిలో ఈ తులసి ఆకులు లేదా పసుపు కానీ ఇలాంటివి వేసుకొని చేయటం వలన ఏంటంటే తులసి ఆకుల్లో ఎన్నో రకాలైనటువంటి దివ్య ఔషధాలు ఉంటాయి అన్నమాట. అలాగే పసుపు ఏంటంటే యాంటీబయాటిక్. ఆ నీరు ఈ ప్రత్యేకంగా ఈ రోజున ఇలా చేయటం వలన ఏంటంటే ఆ నీరు శక్తివంతంగా మారుతుందన్నమాట. ఆ నీటిని మనం చక్కగా స్నానం చేసినప్పుడు ఆ నీటితోటి మనకు ఒక నూతన ఉత్తేజము, కొత్త తేజస్సు, అనారోగ్య సమస్యలు తగ్గి చాలా శక్తివంతంగా నూతన ఉత్సాహంతో మనకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం చేకూరుతుంది. అలా చేయటం వలన ఏంటంటే అదృష్టము, ఐశ్వర్యం అనేది తప్పకుండా మన సొంతమవుతుంది. అర్థమైంది కదండి ఈ రోజున ఏం చేయాలి, స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేయాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది.
కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఈ రోజున ప్రత్యేకంగా లక్ష్మీనారాయణులకు పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ nirjalaekadashi రోజున ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు ఆ అష్టలక్ష్మీ దేవుల యొక్క అనుగ్రహంతో పాటుగా అంటే అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తప్పకుండా ఈ nirjalaekadashi రోజున స్నానం చేసే నీటిలో ఇవి వేసుకోండి. అలాగే ఇలాంటి నియమాలను ఆచరిస్తూ మీరు ఈ వ్రతాన్ని చేయటం వలన మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.